Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa ఆరు వేల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఎప్పుడు విడుదల చేస్తున్నారు అంటే డేట్ ఎప్పుడు అనేది దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా నూరుకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రైతులందరికీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకం ద్వారా ఒక పెద్ద శుభవార్తను అందించింది. గతంలో వానాకాలం సీజన్కు సంబంధించి రైతులకు ఇచ్చినట్టే ఇప్పుడు యాసంగి సీజన్ కోసం కూడా ప్రతి రైతుకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో ఎన్ని ఎకరాలు ఉన్నా ప్రతి ఎకరానికి నిధులు అయితే వస్తాయి. ఈ నిర్ణయం ఇటీవలే జరిగిన క్యాబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల గారు కలిసి చర్చించి ఆమోదించారు. సో గతసారి వానాకాలం సీజన్లో దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఎనభై లక్షల మంది రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. సో ఇప్పుడు తాజాగా మనకు యాసంగి సీజన్కి కూడా ఈ rythu bharosa నిధులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం రైతులందరికీ ఒక పెద్ద ఉపశమనంగా మారింది. సో డిసెంబర్ పదో తేదీ వచ్చే లోపు, అంటే మనకు డిసెంబర్ పదో తేదీ వచ్చే లోపే ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో అయితే rythu bharosa నిధులు ప్రతి రైతుకు కావాలంటే కొన్ని ముఖ్యమైన అప్డేట్లు తప్పనిసరిగా మీరు సరిచేసుకోవాలి. మొదటగా ఎవరైనా ఇప్పటికీ rythu bharosa పథకానికి అప్లై చేయని వారు ఉంటే కనుక వెంటనే రైతులు మీ ఏవో గారిని కలిసి పథకానికి నమోదు చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నప్పుడే నిధులు జమ అవుతాయి. అంతేకాకుండా మీ ఆధార్ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా, బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందా, ఆధార్ బ్యాంక్ లింక్ అయిందా, ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా అనే పూర్తి వివరాలు కూడా మీరు పూర్తి విషయాలు నిర్ధారించుకోవాలి. ఇవి సరిగ్గా లేకుంటే డబ్బులు ఖాతాల్లో పడవు. గతంలో ఎవరైనా రైతు భరోసా డబ్బులు రాకపోతే వచ్చే విడతతో పాటు పెండింగ్ మొత్తాన్ని కూడా జమ చేస్తామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అంటే మీకు మొదటిగా రిలీజ్ చేసినప్పుడు రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు రాకపోతే మీకు అర్హత ఉంటే కనుక ఈ సీజన్కి అంటే యాసంగి సీజన్కి సంబంధించి డిసెంబర్ నెలలో విడుదల చేస్తారు కదా, అప్పుడు ఆ పథకానికి సంబంధించి రెండు కలిపి పన్నెండు వేల రూపాయల వరకు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ప్రతి రైతు కూడా తమ వివరాలు సరి చేసుకొని ఈసారి రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసా నిధులు అందుకునేలా సిద్ధంగా ఉండాలి. సో పిఎం కిసాన్ లాగా రైతు భరోసా కూడా రైతుల పంట పెట్టుబడులకు భారీగా ఉపయోగపడే పథకం కాబట్టి ఏ చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ కావద్దు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.